Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియచేస్తున్నాము. మీరు మాకు తెలియచేస్తున్న ప్రతి ప్రార్థనా అంశం గురించి మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా మీకు ఏమన్నా ప్రార్థనా అవసరతలు ఉన్న యెడల స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మాకు తెలియచేస్తే మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. ఈరోజు దేవుని వాగ్దానము, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగచేతును. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ దినాన ఈ క్షణము నీ జీవితంలో కష్టాలు ఆపదలు వచ్చి విచారముగా బాధగా దిగులు చెందుతూ వేదన పడుతూ నలిగిపోతూ ఉన్నావా? అయితే భయపడవద్దండి. ఆయన ఇస్తున్న ధైర్యం ఏంటో తెలుసా? తన యొక్క వాక్కు చేత ఆయన మనలను బలపరుస్తున్న మాట ఏమిటో తెలుసా? విచారంను కొట్టివేసి ఆయన మన జీవితాలలో ఆనందంను కలుగ చేయబోతున్నాడంట. ఆమేన్. మరి ఈ మాట యందు నువ్వు విశ్వాసం ఉంచుతున్నావా? ఆయన మాట యందు నువ్వు నమ్మిక కలిగి ఉన్నావా? ఒకసారి చిన్న బాధ కలగగానే మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి ద్వేషిస్తాం, ఆయన యందు నమ్మిక ఉంచడం మానివేస్తాం. దేవుడు నాకే ఎందుకు ఇలా చేశాడు, నా జీవితంలోనే ఎందుకు ఇలా జరుగుతుంది, నా బిడ్డల జీవితంలోనే ఈ బాధలేంటి, ఈ శ్రమలేంటి, ఈ కష్టాలేమిటి, నేను ఎంతలా ప్రార్థిస్తున్నా నాకు విడుదల రావటం లేదు, ఎందుకని ఆయన నాకు అన్యాయం చేశాడు అని చెప్పి ఆలోచిస్తాం కదండి. ఏదైనా కొంచెము పని ఎక్కువగా చేసినా కూడా కోపము, బాధ అన్నీ కూడా వస్తాయి. కానీ అందులో మన బాధ్యతను మాత్రము మనము తెలుసుకోవాలి. ఒకసారి యోబు గారి జీవితాన్ని చూస్తే సమస్తమును కోల్పోయి ఎంతో విచారముగా ఉన్నప్పటికీ కూడా తన్ను తాను ద్వేషించుకున్నాడు. కానీ ఎన్నడూ కూడా దేవుణ్ణి ద్వేషించలేదు, దూషించలేదు. దేవుడు నాకు అన్యాయము చేశాడు అని చెప్పి మాట్లాడలేదండి. అంత జరిగినప్పటికీ, అన్నీ కోల్పోయినప్పటికీ కూడా పలుకుతున్నటువంటి మాట ఏమిటో తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనును అని చెప్పి దేవుణ్ణి ఘనపరిచాడు. ఆయన యొక్క నామమునే మహిమపరిచాడు తప్ప ఇంకేమీ కూడా మాట్లాడలేదండి. ఇదే భక్తిలో ఉండే జీవితము, ఇదే నిజమైనటువంటి విశ్వాసము. దేవుడు నా విచారణ అంతా కూడా కొట్టివేసి నాకు ఆనందాన్ని కలుగచేస్తాడు, సమృద్ధిని కలుగచేస్తాడు, నా జీవితంలో మరలా సంతోషాన్ని ఇస్తాడు అని విశ్వసించాడు. కాబట్టే సమస్తాన్ని మళ్ళీ దేవుడు ఏం చేశాడండి? రెట్టింపుగా చేసి తన జీవితంలో ఆశీర్వాదం ఇచ్చాడు. ఇలాంటి ఆశీర్వాదము నీకు కావాలి అంటే నువ్వు చేయవలసింది కేవలము నీ కష్టాల్లో కూడా దేవుణ్ణి స్తుతించటమే. అన్నీ ఉన్నప్పుడు, నీ పరిస్థితులన్నీ బాగున్నప్పుడు, మంచి ఆరోగ్యం ఉన్నప్పుడు, నీకు మంచి స్థితిగతులు ఉన్నప్పుడు, ఎలాంటి బాధ మరి కష్టమే కానీ శ్రమ ఏది లేనప్పుడే దేవుణ్ణి స్తుతించడం కాదండి. నీ కష్టాలలో కూడా, నీ శోధనల్లో కూడా, నీ వేదనల్లో కూడా, నీ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి స్తుతించడం కనుక నువ్వు మొదలు పెడితే దేవుడు నీ విచారణ అంతా కూడా కొట్టివేసి ఆనందాన్ని కలుగ చేస్తాడు. ఆయన అలాగిస్తాడని చెప్పి విశ్వాసం ఉంచాలి. అప్పుడే దేవుడు నీ యొక్క విచారణంతా కూడా, నీ బాధనంతా కూడా కొట్టివేసి ఘనతను, శాశ్వతమైనటువంటి ఆనందమును ఆయన ఏం చేస్తాడండి, మీ యొక్క జీవితాలలో కలుగ చేస్తాడు. కాబట్టి మనం ఏమి చేయాలంటే విశ్వాసం అనేది కోల్పోకుండా దేవుని యందు స్థిరమైనటువంటి నమ్మికను కలిగి ప్రభు సన్నిధిలో మనము ఎదురు చూడాలి. మరి ఇశ్రాయేలీయుల ప్రజలు దేవుని యొక్క మాటను వినకుండా, మరి దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించకుండా వారి ఇష్టానుసారముగా వారు నడుస్తూ ఎన్నో బాధలను, శ్రమలను వారి జీవితాలలో వారు అనుభవించారండి. ఎంతగానో మరి వారి యొక్క శత్రువుల చేతికి అప్పగింపబడి మరి వారి యొక్క జీవితంలో శాశ్వతమైనటువంటి ఆనందము లేక ఎంతగానో ప్రయాసపడుతూ వేదన పడుతున్నటువంటి పరిస్థితుల్లో, ఎన్నో బాధాకరమైనటువంటి పరిస్థితులు, దుఃఖకరమైనటువంటి శోధనలు వారు వారి జీవితాల్లో ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో దేవుడంట వారికి వాగ్దానం ఇస్తూ సెలవిస్తున్నాడు. ఏమిటంటే, వారి యొక్క దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని ఇస్తాను, ఇక వారి యొక్క విచారమును నేను కొట్టివేస్తాను, వారికి ఆనందమును నేను కలుగ చేస్తాను, వారి జీవితాలలో సంతోషమును నేను అనుగ్రహిస్తానని చెప్పి దేవాతి దేవుడు యాకోబు వంశస్థుల గురించి మాట్లాడుతున్నాడండి. వారంట వారి యొక్క గోధుమలను బట్టి, వారి యొక్క ద్రాక్షారసములు, వారి యొక్క తైలమును, వారి యొక్క గొర్రెలనే కానీ పశువులనే కానీ వాటన్నిటినీ కూడా ఇంకెన్నడూ కూడా కృషించపోకుండా వాళ్ళంతా కూడా నీరు పారు తోట వలె వృద్ధి చెందుతూ ఉంటారని దేవాతి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. వాళ్ళు దేవుని యెడల నడిచిన విధానమును బట్టి, వారు దేవుని దృష్టిలో చేసిన పాపమును బట్టి, వ్యతిరేకతను బట్టి దేవుణ్ణి ఆరాధించకుండా వారి ఇష్టానుసారముగా బ్రతుకుతూ, వ్యర్థమైనటువంటి క్రియలు చేస్తూ, వ్యర్థముగా బ్రతుకుతూ, అన్య దేవతలను ఆరాధిస్తూ వారి ఇష్టానుసారముగా బ్రతుకుతున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు వారిని వారి యొక్క శత్రువులకు అప్పగించారు. మరి ఆ యొక్క బానిసత్వ బ్రతుకులు ఆ యొక్క శత్రువులు వారికి అప్పగించినప్పుడు వాళ్ళు ఎంతగానో బాధపడుతూ, దిగులు పడుతూ, వేదన చెందుతూ అంగలారుస్తున్న పరిస్థితుల్లో అంట మరలా దేవుడు వారి యొక్క బాధను చూసి, వారి యొక్క వేదనను చూసి వాగ్దానం ఇస్తూ అంటున్నాడు, వారి విచారమును నేను కొట్టివేస్తాను, సంతోషాన్ని ఇస్తాను, ఆనందాన్ని ఇస్తానని సెలవిస్తున్న దేవుడు. మరి ఈరోజు నువ్వు పడుతున్న బాధ ఆయన చూడడా? నువ్వు కారుస్తున్న కన్నీటిని ఆయన చూడటం లేదా? చూస్తున్నాడు కదా. నీ యొక్క దుఃఖమును మార్చి సంతోషాన్ని ఇస్తాడు. నువ్వు కారుస్తున్న ప్రతి కన్నీటి బొట్టు కూడా రెండంతల ఆశీర్వాదములను, దీవెనలను ఆయన నీ జీవితాలలో అనుగ్రహిస్తాడు, మేలులతో నింపి నడిపిస్తాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసముంచు.
బాధ వస్తుందనో, శోధన కలుగుతుందనో, ఇబ్బంది ఎదురవుతుందో అని చెప్పి దిగులు పడకు. జీవితము కష్టముగా ఉన్నప్పుడే దేవుని వైపు మనము చూడటం నేర్చుకోవాలి. మనము చూడవలసింది దేవుని వైపే కానీ మనుషుల వైపు కాదండి. దేవుని యందు గనక మనము నమ్మిక ఉంచితే నీ ఆశ ఎప్పటికీ కూడా భంగము కాదు. తప్పకుండా ఆయన నిన్ను నడిపిస్తాడు. నీ జీవితాలలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. నీకున్న పరిస్థితులను చూసి కృంగిపోదు. అది ఏదైనా సరే నీకు చాలా పెద్దదిగా ఉండవచ్చేమో కానీ దేవునికి అది చాలా చిన్నది. శూన్యంలో ఈ లోకాన్ని సృష్టించిన గొప్ప దేవుడు మన దేవుడు. ఆయనకు సమస్తమును సాధ్యమే కనుక బైబిల్ చదువుతూ, ప్రార్థన చేస్తూ, ఆయన యొక్క ఆజ్ఞలను పాటిస్తూ, సమస్యలను బట్టి దేవుణ్ణి దూషించక విశ్వాసముతో దేవుణ్ణి ఆశ్రయిద్దాము. దేవుడిచ్చే మేలులను, ఆశీర్వాదములను, దీవెనలను మనం పొందుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన ఉన్నతమైన నామమునకై మీకే స్తుతులు, స్తోత్రములు, మహిమా ఘనత ప్రభావములు చెల్లిస్తున్నామయ్యా. విచారమును కొట్టివేసి ఆనందమును కలుగ చేస్తానని మాట ఇస్తున్న తండ్రి, వాగ్దానం ఇచ్చి నెరవేర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బిడ్డలు ఎంతో దుఃఖములో, వేదనలో దిగులు పడుతూ, విచారాలతో నా తండ్రి నలిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వారికి ఎదురవుతున్న ప్రతి ఒక్క కష్టకరమైన పరిస్థితుల్లో నుంచి విడుదల దయచేయండి. ఆనందమును, సంతోషమును, సమాధానమును, రెట్టింపు ఆశీర్వాదములను వారి జీవితాలలో మీరు కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం. ఆశీర్వదించువాడా, నడిపించువాడా, బలపరచువాడా నీకే స్తోత్రములు. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో నుంచి విడుదల దయచేయండి. ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి సంపూర్ణ ఆరోగ్యంను, స్వస్థతను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారు చదువుతున్న చదువుల్లో మీరు తోడుండండి. వారు చేస్తున్న ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరు తోడుండి రెట్టింపు ఆశీర్వాదములతో, దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నామయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు, గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. వారి జీవితాలలో గొప్ప మేలులను, ఆశీర్వాదకరమైనటువంటి క్రియలను జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నింపి, నడిపించి, ఆశీర్వదించి, మేలులతో నింపి బలాభివృద్ధిని, క్షేమాభివృద్ధిని, ఉన్నతమైన కృపను బిడ్డల జీవితాల్లో కలుగచేయమని యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు, మీ కుటుంబాలకు తోడయుండి నడిపించునుగా.